హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేసి డైరీ ఫామ్ కాడికి వచ్చిన అనమాట. ఈ అన్న పేరు వచ్చేసి ఏం పేరు అన్న?
దాస్.
దాస్ అంట. ప్రస్తుతానికి ఇప్పుడు మనం కుర్వగూడ దగ్గరలో ఉన్నాం, సర్దార్ దగ్గరలో. కుర్వగూడ అంటే కొంచెం సర్దార్ నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయి ఇక్కడ?
Half kilometre.
Half kilometres ఉంటాయి అనమాట. ఇప్పుడు డైరీ ఫామ్ ఎప్పటి నుండి పెట్టినా అని చెప్పేసి అన్న మాటలు ఒకసారి అయితే కనుక్కుందాం. అంటే వారానికి వారానికి ఎన్ని ఆవులు తీసుకొస్తాడని చెప్పేసి అది కూడా అడుగుదాము. ఇప్పుడు ఆవులు కూడా ఏం రేట్లు ఉన్నాయి కూడా అది కూడా అడుగుదాము. వచ్చేసి అన్న మాటల్లో విందాం ఒకసారి. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు ఇది ఏ ఊరు అన్న?
ఇది కురగూడ.
కుర్వగూడ. ఇప్పుడు సర్దార్ దగ్గరికి అంటే ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయి ఇక్కడ?
Half kilometre.
Half kilometres. మీకు వచ్చేసి నీకు ఎన్ని అంటే డైరీ ఫామ్, ఇది డైరీ ఫామ్ నీకు ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఉపయోగిస్తున్నావు ఇది?
డైరీ ఫామ్ అన్న. మేము ఆరు సంవత్సరాలు అయింది. వారానికి పది ఆవులు తెచ్చి అమ్మేస్తాం అన్న.
ఆహా, వారానికి పద పది ఆవులు తెచ్చి అమ్మేస్తావు అనమాట.
అవునా?
అంటే ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం ఈ వారం ఎన్ని ఆవులు తెచ్చినావు అన్న?
ఈ వారం తొమ్మిది ఆవులు తెచ్చినాను.
తొమ్మిది ఆవులు తెస్తే మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మూడే కనిపిస్తున్నాయి కన్నా, ఆరు ఆవులు అమ్మేసినావు.
ఆరు ఆవులు అమ్మేసినాను.
అంటే అప్పుడే ఎప్పుడు ఎప్పుడు వచ్చినా ఎన్ని రోజులు అవుతుంది లోడ్ దిగి?
మూడు రోజులు అయిందని వచ్చి శుక్రవారం వచ్చినాయి.
ఎన్ని? ఓకే, శుక్రవారం రోజు వచ్చినా అంట ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకు ఆరు సంవత్సరాల నుంచి డైరీ ఫామ్ నడిపిస్తుందంట. ఈయన పేరు వచ్చేసి దాస్ అంట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకు ఆవులు కూడా ఏం రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒకసారి అయితే అడుగుదాము. అయితే తొమ్మిది ఆవులు తెచ్చినాడు. తొమ్మిది ఆవులలో ఇప్పుడు మొత్తానికి అయితే మూడు ఆవులు అయితే మిగిలిపోయినాయి. ఆ మూడు ఆవులు కూడా ఈయనయా ఈయనలే అని చెప్పేసి అది కూడా అడుగుదాము. అడిగిన తర్వాత అన్న దగ్గరికి అన్న మాటల్లో తెలుసుకుందాం. అన్న ఇది ఈయనదా ఆవు?
ఈయన నీకు ఉందన్న?
ఈయన నీకు ఇది అంటే ఇది ఏమన్నా జెర్సీయా క్రాసా?
జెర్సీ అన్న.
జెర్సీ. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఇది పాలు ఇస్తుందా?
ఈయన నీకు
ఈనాటికి ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈనాటికి ఉందంట ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఇది ఎన్ని రోజులు టైం పడతాను ఆవు?
వారం రోజులు పడుతుంది.
వారం రోజులు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మళ్ళీ ఎన్ని ఈతలు చెప్పడానికి వస్తా?
మూడో అయితే ఉంటుంది.
మూడో ఈత. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తానికి అయితే వారానికి ఒక వారం రోజులు అయితే ఈత అంట ఆవు అయితే ఇక్కడ చూ మొత్తానికి అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనకు అంటే నువ్వు అంటే ఒక వారంలో పది ఆవులు తొమ్మిది ఆవులు తెస్తావు అనమాట.
పది ఆవులు తొమ్మిది ఆవులు తెస్తాను.
అంటే పది ఆవులు తొమ్మిది ఆవులు తెస్తే మొత్తానికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆరు ఆవులు అయితే పోయినాయి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మూడు ఆవులు అయితే మిగిలిపోయినాయి అనమాట. మూడు ఆవులు కూడా మన ఇక్కడ అన్నదైతే డైరీ ఫామ్ అనమాట. ఇప్పుడు అట్లా అని చెప్పేసి ఇక్కడ వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు దీని రేట్ ఎంతనా?
దీని రేట్ ఎనభై ఐదు వేలు చెప్పినానా, కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది.
ఎనభై ఐదు వేలు. కూర్చొని మాట్లాడితే తగ్గుతా అంట ఫ్రెండ్స్. ఎనభై ఐదు వేలు చెప్పిండు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు వచ్చేసి ఈనాడానికి ఉంది, అది కూడా ఈనాడానికి ఉన్న కూడా ఎనభై ఐదు వేలు ఇస్తున్నా అంటే అది గ్యారంటీ. మంచిగా ఇప్పుడు ఆఫర్ వచ్చింది, బంపర్ ఆఫర్ వచ్చింది. ఈనాడే ఖచ్చితంగా లక్షల మీద ఉంటాయి కదా.
ఇది కొంచెం చిన్నవనా.
ఓకే, చిన్నవి అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎనభై ఐదు వేలు చెప్తుండు. ఇప్పుడు ఇది సెకండ్ అవి దీనికైతే ఏం చెప్పనా?
దీనికైతే తొంభై ఐదు వేలు చెప్పినా పూటకి ఎనిమిది లీటర్ ఇస్తాను.
తొంభై ఐదు వేలు చెప్తున్నా అనమాట. తొంభై ఐదు వేలు చెప్పిండు ఫ్రెండ్. ఇప్పుడు బోడావు కదా. ఇప్పుడు ఇది చిన్న తరపులాగా ఉంది, ఎన్ని ఈతలావు అనేది?
సెకండ్ ఈతనా.
సెకండ్ ఈతనా? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇది పాలు ఇప్పుడు ఈనానికి ఉందా?
ఏనిందనా
ఈనిందా? దీని దూడ ఎక్కడ ఉందన్న?
దూడ లోపల
లోపల కొట్టంలో ఉందంట ఫ్రెండ్స్. ఇప్పుడు మనము చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి రెండు ఈతల అంట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు బోడా ఆల్రెడీ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి ఇప్పుడు వచ్చేసి దీని ధరనా
ధర వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్పిన.
తొంభై ఐదు వేలు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తానా?
పూటకు తొమ్మిది ఇస్తుందన్న.
పూటకి తొమ్మిది షేర్లు ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ మనకు పొడుగు కనిపిస్తుంది అనుకుంటున్నాం కదా, పొద్దుగాల అయితే పాలు విండింది అనమాట. పాలు విన్నా పొద్దున పొద్దుగాల పాలు విండింది అని చెప్పేసి ఇక్కడ మనకైతే పొడుగు అయితే కనిపిస్తలే అనమాట.
పొద్దున పాలు.
పూటకైతే తొమ్మిది లీటర్లు అంటే పది రెండు ఒక రోజు కలిసి పద్దె తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అయితే ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ యాభై వచ్చేసి ఎంత చెప్పినా తొంభై ఐదు వేలనా తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట.
తొంభై ఐదు
ఇప్పుడు చూస్తున్నారు కదా, హెచ్ఎఫ్ ఆవును మొత్తం మొత్తానికి అయితే ఇప్పుడు క్లారిటీగా ఉంది ఆవు అయితే. ఇప్పుడు నిన్న ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకి ఇది సర్దనా రంగంలో కొట్టుకొస్తారా అనేది ఇప్పుడు అక్కడ కూడా ఇప్పుడు ఇప్పుడు రేపు వస్తాయా?
కొట్టుకొస్తామన్నా. రేపు రేపు అంగట్లోకి వస్తాయి. రేపు వస్తాయి.
ఇప్పుడు రేపు అంగల్లో కూడా వస్తాయంటే ప్రస్తుతానికి అయితే అక్కడ కూడా వీడియో తీయడం కొంచెం అయితే ప్రయత్నిస్తా. ఇప్పుడు లాస్ట్ అయితే ఇది బండ బాస్తుంది ఆవు అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తానికి అయితే ఇప్పుడు ఇది ఏమావంటారన్నా జెర్సీ ఆవు, జెర్సీ క్రాసా ఇది
ఇది జెర్సీ ఆవు, జెర్సీ ప్యూర్ జెర్సీ.
అంటే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈనిందంట ఆవు అయితే. దాని దూడ అక్కడ ఆల్రెడీ ఇక్కడ ఉంది ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు కదా. దీని పొడవు అయితే ఇందా ఈ విధంగా ఉంది. దీని దూడ కూడా చూపిస్తా. ఆడదూడ మగ దూడనా అన్నది?
ఆడదూడ
ఆడదూడనా ఫ్రెండ్స్? ఇక్కడ చూస్తున్నారు ఆల్రెడీ ఇక్కడ పండుకుంది అనమాట. ఇప్పుడు చూడండి ఇది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది మనకు ఇది పాలని ఇస్తున్నాను ఇప్పుడు.
పూటకి ఎనిమిది లీటర్లు.
అంటే ఈ దూడ నీతానే అయినిందా లేకపోతే బయట ఈనిందా?
ఈనిందన్న, ఈని నాలుగు రోజులు అయింది.
ఇక్కడే ఈనింది ఫ్రెండ్స్, ఇక్కడే ఈనిందంట ఆల్రెడీ.
ఇక్కడ
ఇప్పుడు మనకైతే పూటకైతే ఇప్పుడు ఎన్ని ఇస్తుందన్నా?
ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది షేర్లు అయితే ఇస్తుందంటే. ఇప్పుడు మొత్తానికి అయితే పొడుగు కూడా చూపిస్తాను నీకు. దాన్ని కూడా సరిగ్గా చూపించాలి నేను, దీన్ని కూడా చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి దీని ధరనా
దీని ధర ఒకటి ఐదు చెప్పిన, ఒక లక్ష ఐదు వేలు.
ఒకటే ఐదు ఒకటే ఐదు అంట ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తానికి అయితే ఇలాంటి ఆవులు అయితే రేట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి రేట్ ఎక్కువ చెప్పిన అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అంటే ఇప్పుడు నీ తానే అంటే ఇప్పుడు ఒక మాటనా, నీ తానే ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి ఆవులు?
నా తన డెబ్బై వేల నుంచి లక్ష యాభై వరకు ఉంటాయి
డెబ్బై వేల నుంచి లక్ష యాభై వరకు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకు కావాల్సింది అయితే ఇప్పుడు మీకు మళ్ళీ వారం వస్తాయా?
వస్తాయన్న. ప్రతి వారం ప్రతి శుక్రవారం
ప్రతి శుక్రవారం వస్తాయి అనమాట. అంటే ఎక్కడ నుండి తీసుకొస్తారన్నా?
మేము పుంగనూరు బెంగళూరు నుంచి తీసుకొస్తాము.
పుంగనూరు బెంగళూరు నుంచి. ఇంకా ఒక డిసిఎం నుంచి తీసుకొస్తారా లేకపోతే నార్మల్ డిసిఎంలో తీసుకొస్తారా?
డీసీఎంలో తీసుకొస్తాం.
అంటే అంటే అక్కడ నుండి ఎంత ట్రావెలింగ్ చేస్తారన్నా ఇప్పుడు వీడికి అంత దూరమా?
అంటే మా రోజు ఒకటే రోజు Ten hours
అంటే ఎన్ని రోజులు పడుతుంది? ఒకటే రోజు. okay friends, ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తానికి అయితే ఈ అన్న దగ్గర అయితే ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి. దీని పొడుగు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒకటే ఐదు వేలు చెప్తుంది ప్రస్తుతానికి అయితే. ఈ అన్న కూర్చొని మాట్లాడితే తగ్గుతాయి అనమాట. తగ్గుతా అన్న?
తగ్గుతాయి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా తగ్గుతా అంట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు వచ్చేసి ఇది ఎనిమిది ఎనిమిది ఎనిమిదా ఎనిమిది ఎనిమిది చీరలు అయితే ఇస్తుంది అనమాట.
ఎనిమిది
దీన్ని కూడా చూస్తున్నారు కదా, ఇది అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే ఇక్కడ చూడగలుగుతున్నాము. చూస్తున్నారు కదా, ఈ యాభై అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మొత్తానికి అయితే ఇక్కడ ఇదైతే ఈనడానికి ఉందంట ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తానికి అయితే ఇది ఎంత చెప్పినా అన్నది ఎనభై ఐదా? ఇప్పుడు ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట ఫ్రెండ్స్.
ఎనభై ఐదు
ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ ముంగలకాయలు కూడా చూపిస్తా. ఇక్కడ ప్రస్తుతానికి అయితే మూడు ఆవులు అయితే ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది వచ్చేసి ఇక్కడ మనకు కురువగూడ దగ్గరలో డైరీ ఫామ్ అనమాట. లక్ష మొత్తానికి అయితే ఇప్పుడు ఒక డెబ్బై ఐదు వేల నుంచి ఒక లక్ష యాభై వరకు అయితే ఉంటాయంట ప్రస్తుతానికి అయితే. అని ఇక్కడ దానా నువ్వు అయితే ఇప్పుడు మనకైతే ఇప్పుడు వీళ్ళు ఏ ఆవులు చూడమన్నా చూస్తావు కదా నువ్వు అయితే ఫోన్లు చేస్తారు వీళ్ళైతే, వీళ్ళు ఫోన్లు చేస్తారు, వీళ్ళకు కావాల్సిన వాళ్ళని చూడనమాట.
చూస్తాను. ఏ ఏ ఆవు కావాలన్నా.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మీకు ఏ ఆవులు కావాలన్నా వెనక్కి చెప్పండి. డైరీ ఫామ్ అనమాట ఇక్కడ ఉంటుంది. ఇక్కడ సర్దనా మార్కెట్ నుంచి ఇక్కడ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఓకే ఫ్రెండ్స్.